ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా గౌరమ్మ పండుగ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా గౌరమ్మ పండుగ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరులో సంక్రాంతి సందర్భంగా ఈరోజు కనుమ కాబట్టి ఇక్కడ నేతాజీ నగరం ప్రజలందరూ కూడా బుజబుజ నెల్లూరు అందరూ కూడా కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అదేవిధంగా మరి ఇక్కడ నేతాజీ నగరం యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అమ్మవారు గౌరమ్మ సంబరాలు ఈరోజు చేసుకోవడం చాలా సంతోషం. మరి అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా మరి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరి ఇక్కడికి ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకుని కూడా పోవడం కూడా జరిగింది. చాలా సంతోషం. మరి పాత సంప్రదాయాలు మరి విలేజెస్లో గతంలో మరి ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా మేము కూడా చేసినాం. మరి అప్పట్లో చేసేవాళ్ళం. మరి ఇప్పుడు కూడా మరి నెల్లూరు టౌన్లో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి బుజబుజ నెల్లూరులో ఇరవై ఐదో డివిజన్లో ఈరోజు ఘనంగా మరి ప్రజలందరూ కూడా సంక్రాంతి ఇళ్ళల్లో మరి చేసుకోవడం, పెద్దలోకే పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా చాలా సంప్రదాయాలు, పాత సంప్రదాయాలు. ఈరోజు ఇక్కడ గౌరమ్మ సంబరాలు చేసుకోవడం, అదేవిధంగా ఈరోజు పండ్ర భజన, మరి కోలాటాలు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ ఒక మరి ధ్వజం కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మా వాళ్ళందరూ కూడా మిగతా కమిటీ అందరూ కూడా మా వాళ్ళందరూ కూడా ఈరోజు చేయడం చాలా సంతోషం. మరి రాబోయే రోజుల్లో కూడా పాత సంప్రదాయాలే ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటున్నారు. అందరూ కూడా ఇలాంటి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంబరాలన్నీ కూడా చేయాలని చెప్పి మరి మేమందరూ కూడా గతంలో కూడా ఇక్కడ ఎప్పుడూ ముగ్గుల పోటీలు కానీ ఇంకేదైనా మరి కబడ్డీలు కానీ మరి క్రికెట్ పిల్లల్ని ప్రోత్సహించేదానికి క్రికెట్ మరి ఆడేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు రాత్రి మొత్తం కూడా బాగా బ్రహ్మాండంగా మరి కోలాటాలు, మరి పండ్ర భజన, మరి అదేవిధంగా మరి ఈ అమ్మవారికి మరి లేడీస్ మహిళలు ప్రత్యేకంగా మహిళలది అనమాట. ఇది ఇది సపరేట్గా మహిళలది. రేపు ఈరోజు అంతా కూడా ఇవన్నీ చేసుకుని ఉదయం మళ్ళీ అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ జల్దిలో కలుపుతారు. బ్రహ్మాండంగా ఊరేగింపులు ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు నైట్ అంతా కూడా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.